Hello అండి, welcome back to my YouTube channel Parvathi Gummadadhala. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయినందుకు మా పిల్లలు ట్రీట్ ఇవ్వమన్నారు. పాపం హండ్రెడ్కి టూ హండ్రెడ్కి బయట తెచ్చుకున్నారు. ఈసారి మటుకు ఇంట్లోనే పకోడీ చేయమా, చికెన్ పకోడీ అన్నారు. ఇక్కడ చికెన్ అయితే కొట్టించుకొచ్చినాం. ఇదిగోండి ఇదిగోండి చికెన్ కొట్టించుకొచ్చినాం. కారం పసుపు వేసి మంచిగా కాసేపు మ్యాగ్నేట్ చేసిన. ఉప్పు అయితే వేయలేదు, ఎందుకంటే ఉప్పు వేస్తే నీరు వస్తుందని ఉప్పు వేయలేదు. ఉప్పు ఇప్పుడు వేసి కలిపేస్తా. ఉప్పు అయితే ఇప్పుడు వేస్తున్నాను. ఇదిగోండి ఉప్పు వేసేసిన. నేనైతే ఎగ్ నేనైతే ఎగ్ వేయనండి, పెరుగు వేస్తా. నేను పెరుగేసి పకోడీ చేస్తా, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నేనైతే ఎగ్ వేయను, నీసు వాసన వస్తుందని. మా పిల్లలు తినరండి అట్లా నీసు వాసన వస్తే. నేనైతే పెరుగు వేస్తా, అదిగో చూడండి, పెరుగు వేసి కలుపుతా నేను పకోడీకి ఎప్పుడైనా సరే సరిపోతుంది. ఇదిగోండి కార్న్ఫ్లోర్ పొడి, ఇదిగోండి బియ్య పిండి కూడా వేస్తున్నా. ఇది వచ్చేసి బియ్య పిండి అండి. నేనైతే పెరుగు వేస్తానండి, ఎగ్ అయితే వేయను పకోడీ చేసేటప్పుడు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఇట్లా కూడా బాగుంటుంది, ట్రై చేయండి. పెరుగేసి పకోడీ మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి కార్న్ఫ్లోర్ పొడి, కార్న్ఫ్లోర్ పొడి బియ్యం పిండి వేసి కలిపేసిన. ఇదిగోండి వీడియో తీస్తాను నేను మర్చిపోయినాను, అల్లం పేస్ట్ వేస్తున్నా. వీడియో తీస్తా నేను మర్చిపోయినా అల్లం పేస్ట్ వేయడం. ధనియాల పొడి కూడా వేస్తా. ఇదిగోండి ధనియాల పొడి. వీడియో తీస్తా మర్చిపోయినా నేను అల్లం పేస్ట్ వేయడం. అల్లం పేస్ట్ ధనియాల పొడి కూడా వేసిన. ఇదిగోండి కలిపేసిన, ఇంక పకోడీ వేయడమే, ఇంక స్టార్ట్ చేస్తా వేయడం. ఇదిగోండి ఆయిల్ కాగింది, వేస్తున్నా. ఇక మా పిల్లలకి ఈరోజు పండగ చూడండి పకోడీతోటి.
హాయ్ ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా
త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అన్నందుకు పకోడీ, chikenpakoda మా పిల్లలకి ట్రీట్.
నేనే ఇయ్యమన్నా, అందుకే ఇస్తుంది. మీ ఇంట్లో కూడా పిల్లలు ఉంటే ఇట్లా చేయండి, మంచిగా తింటారు, అసలు అదిరిపోతుంది పకోడీ. సరేనా? ఓకే.
మొత్తం ఇదిగోండి ఫ్రై అయిపోయినాయి. ఫస్ట్ మంట హైలో పెట్టి ఫ్రై చేస్తాను నేను, తర్వాత సిమ్లో పెడతా, అప్పుడు మంచిగా వేగిపోతాయి కదా. ఇదిగోండి అన్నిట్లానే ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి అయిపోయింది అంతా. మా పిల్లలకి గార్నిష్ చేస్తున్నా, వాళ్ళకి మస్తు ఇష్టం ఇట్లా చేసి పెడితే. నేను వాళ్ళకి బయట తినేంత తినేటట్టు ఫీలింగ్ రావాలి వాళ్ళకి. ఇదిగోండి గార్నిష్ చేస్తున్నా, నిమ్మకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు. ఇదిగోండి రెడీ అయింది. మా పిల్లలకి త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అనేది ట్రీట్ ఇది. ఇక ఇక వాళ్ళకైతే పెట్టేస్తా. ఇదిగోండి మా పిల్లలకి అన్నం అయితే పెట్టేస్తున్నా. ఇదిగోండి ఈరోజు పకోడీ చేసినా కదా, ఇదిగోండి మా సాయికి అంత ఇష్టము.
మీ ఇంట్లో కూడా పిల్లలు ఉంటే ఇట్లా చేయరు, లొట్టలు వేసుకొని తింటారు.
ఓకే అండి, బాయ్ అండి. ఈ రోజుకైతే పకోడీ ఈ చారుతోటి మా పిల్లలకి అన్నం పెట్టేసిన. మీ పిల్లలకి ఏం చేశారు ఈరోజు, ఏం వండారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఓకే అండి, బాయ్ అండి.